కొలువు కూర్చున్నాడు కోదండ రాముడు, కోరి కొలచిన వారి కోర్కెలెల్లను తీర్చ అంటూ ఈ పాటకు నేను ఎంచుకున్నటువంటి శృతి ఒకటి. ఈ ఒకటి శృతిలో మనం మోహన రాగంలో ఇది ఆలపించుకుందాం. సజ్జమము, రిషభము, గాంధారము, పంచమము, దైవితము, సజ్జమము. రి గ పద స సద ప గ రి స. కొలువు కూర్చున్నాడు కోదండ రాముడు, కొలువు కూర్చున్నాడు కోదండ రాముడు. కోరి కొలచిన వారి కోర్కెలెల్లను తీర్చ కొలువు కూర్చున్నాడు కోదండ రాముడు. కోదండ రాముడు, కోదండ రాముడు. ఇది పల్లవి. అలాగే చరణం వచ్చి, మొదటి చరణం వచ్చి వామ భాగమునందు భామ సీతను గూడే సోదరులు ఇరువెడల సొంపుతో నిలచుండ అంజలి ఘటించి ఆంజనేయుడు కొలువ సేవక బృందము సేవించుచుండగా. వామ భాగమునందు భామ సీతను కూడి సోదరులిరువెడల సొంపుతో నిలచుండ అంజలి ఘటించి ఆంజనేయుడు కొలువా సేవక బృందము సేవించుచుండగా కొలువు కూర్చున్నాడు కోదండ రాముడు.
కోదండ రాముడు, కోదండ రాముడు. తర్వాత చరణం మనం చూసినట్లయితే తుంబురాదులు పాడ రంభ మేనకడాల శివుడు తాండవమాడ సురలెల్ల కొనియాడ పైనుండి ప్రభుపైన పూలవర్షము కురియ మోహనకారుడు ముద్దులొలుకుచుండగా. తుంబురాదులు పాడ రంభ మేనకలాడ శివుడు తాండవమాడ సురలెల్ల కొనియాడ పైనుండి ప్రభు పైన పూల వర్షము కురియా మోహనకారుడు ముద్దులొలుకుచుండగా కొలువు కూర్చున్నాడు కోదండ రాముడు, కోదండ రాముడు, కోదండ రాముడు.